హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ vlog అయితే నాది sunday vlog అనమాట. ఇక sunday అయితే లేట్గానే లేచాను. లేవగానే పాలు వచ్చేసాయి. మాకు పాలు మినిమం 7:30కి అలా వస్తాయన్నమాట. ఇక లేవగానే వెళ్ళి పాలు తెచ్చేసుకొని పాలు అయితే వేడి చేసేసుకుంటున్నాను. పాలు వేడి చేసేసుకొని టీ పెట్టేసుకుంటున్నాను. నేనైతే టీ తాగేస్తాను. ఇక నేనైతే ఈ మినప్పిండి అంటే ఇడ్లీకి వేసాను, రాగి ఇడ్లీకి వేసాను. రాగి ఇడ్లీకి వేసాను కాబట్టి ఇక ఉదయాన్నే తీసేసి పిండి అయితే ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. అంటే ఎక్కువ పొంగినప్పుడు బయటికి రాకుండా ఒకసారి గంటతో మిక్స్ చేసి పక్కన పెట్టేస్తే మనకి బయటికి రాకుండా ఉంటుంది పిండి. ఇక నేను ఈ పిండి ఎలా కలిపాను ఏంటని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను. ఇడ్లీలు అయితే చాలా ప్లఫీగా వచ్చాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను అసలు రాగి పిండి ఏ విధంగా కలుపుతాను, రాగి ఇడ్లీ ఎలా వేసుకుంటాను, ఎలా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. అది నిన్ననే పోస్ట్ చేసి ఉన్నాను. మీరు ఎవ్వరూ చూడకపోతే ప్లీజ్ అండి ఒకసారి చూడండి. రాగి ఇడ్లీ ఇలా రాగులతో వేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో అప్పుడు మీకే అర్థమవుతుంది. చూసి ఒకసారి ట్రై చేయండి, రాగి ఇడ్లీ ఇలా వేసుకోండి. ఇక నేనైతే ఇక టిఫిన్ పెట్టేసుకుంటున్నాను అనమాట ప్లేట్లలో. ఇక లేవటమే లేట్గా లేచామని చెప్పాం కదా, అందుకని చెప్పి త్వర త్వరగా టీ పాలు పెట్టేసేసి ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను పొయ్యి మీద. మా వారికి sunday కూడా లీవ్ ఉండదు అనమాట. ఇక ఒక పూట వెళ్ళి ఇంకో పూట వచ్చేస్తారు. ఇక మార్నింగ్ వెళ్ళాలని చెప్పేసి గబగబా టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇక ఇడ్లీ పెట్టుకున్నాను కదా, ఇక టీ కాయడం పాలు కాయడం అయిపోయింది. ఇక ఇడ్లీ పాత్ర అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఇక ఇడ్లీలు అవి ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. పిండి కనుక మంచిగా ఉబ్బితే నాకు ఆ స్మెల్ అంటే చాలా ఇష్టం. ఆ స్మెల్కే నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగా వస్తుంది. ఇంకా రాగి ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అసలు చలికాలం చాలామందికి పొంగదు కదా ఇడ్లీ పిండి. ఇంకా చలికాలంలో ఎలా రుబ్బుకోవాలి ఏంటి అని చెప్పేసి కూడా చూపించాను. ఇక నేనైతే ఆ టీ పాట్లో నేనైతే వాటర్ కాసుకుంటాను. ఇక చలికాలం కదా, నేను వేడి నీళ్ళే తాగుతాను అనమాట. అందుకని చెప్పి వేడి నీళ్ళు కాచుకుంటున్నాను ఉదయాన్నే. ఇంకా టిఫిన్లోకి అని చెప్పి చట్నీ రెడీ చేసేసాను. ఇక ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా చూడండి, ఇంకా ఇడ్లీ ఉడికిందో లేదో అని తెలుసుకోవడానికి చెయ్యి ఒక్కసారి తడి చేసి ఇడ్లీని టచ్ చేస్తే అవి చేతికి అంటకుండా ఉంటాయి. ఇక అలా కనుక ఉంటే చేతికి అంటకుండా ఉంటే ఇడ్లీ ఉడికిపోయినట్టే లెక్క. ఇంకా మా బాబుకి అని చెప్పి అలాగే వాళ్ళ డాడీకి అని చెప్పి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను టిఫిన్ తినడానికి కోసం అని చెప్పి. నేనైతే వేరుశనగుల్లో అదే ఎండుమిర్చి వేసి చేశాను అనమాట చట్నీ. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు పచ్చిమిరకాయలతో చేస్తాను, ఈసారి మాత్రం ఎండుమిర్చితో ట్రై చేశాను.
టేస్ట్ బాగుంది. ఇక మా చూసారు కదా ఇడ్లీ అయితే ఎంత మెత్తగా ఉన్నాయో. ఇక 4 ఇడ్లీ తింటే కడుపు నిండిపోయినాయి అనమాట, అంత బాగున్నాయి అసలు. అలా రాగులు విడిగా నానబెట్టేసేసి రుబ్బుకుంటే ఏంటంటే పలుకులు పలుకులుగా తగులుతుంది అనమాట ఇడ్లీ లోపల. రాగి విత్తనం కూడా సగం క్రష్ అయ్యి ఉంటుంది, పలుకులు ఉంటాయి. అసలు చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి నేను చేసిన విధానాన్ని చూసి ఒకసారి వీడియోలో ఉంది చూసి కలుపుకోండి. ఆ కలుపుకున్న పిండి ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు ఒక్కసారి కామెంట్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకా మా వాళ్ళకైతే నేను టిఫిన్ పెట్టేస్తున్నాను ప్లేట్లో. చెప్పాను కదా మా వారైతే డ్యూటీకి వెళ్ళాలి, అందుకని చెప్పేసి నేనైతే ముందుగానే పెట్టేస్తున్నాను. టిఫిన్ అయితే పెట్టేసేయడం అయిపోయింది. ఇది అది ఈ చట్నీతో పాటు అల్లం చట్నీ కూడా వేసాను. అల్లం చట్నీ మా వాళ్ళు పట్టి ఇచ్చారనమాట, ఎప్పటి నుంచో వాడుతున్నాను దాన్ని. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నేనైతే ట్రై చేయలేదు ఎప్పుడు, అంటే చేయడం అంటే ప్రాసెస్ చేయలేదు ఎప్పుడు, తినడం అయితే చేశాను. టేస్ట్ అయితే బాగుంటుంది. మా వాడికైతే నెయ్యి వేసేసి ఇచ్చేసాను అనమాట. ఇలా రాగి ఇడ్లీ, రాగి జావా అనేది పిల్లలకి చాలా గట్టి పడటానికి, ఎముకలు గట్టిపడడానికి చాలా పాత్ర వహిస్తాయి రాగులు అనేవి. మీరు కూడా కంపల్సరీ పిల్లలకి ఇలా రాగులతో చేసినవి ఇవ్వండి. రాగి జావ అందరూ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి రాగి ఇడ్లీ తయారు చేయాలి. ఇలాగా మా వాడు రాగి ఇడ్లీ కంపల్సరీ తింటాడు, చాలా బాగుంటుంది అనమాట, వాడికి చాలా ఇష్టం. ఇక మా వాళ్ళకి టిఫిన్ పెట్టేసిన తర్వాత ఇక నేను కూడా వేసేసుకొని నేను తినేసాను. ఇక ఉదయాన్నే టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. లేకగానే చేసిన పని అయితే sunday ఇదే అనమాట. ఇక టిఫిన్స్ అయితే రెడీ అయిపోయి తినేసాము. ఇక మా వాడు వాడంతటా వాడే తినేస్తాడు. అయిన తర్వాత ఇంకా పాలు, మా వాడికి అయితే పాలు కల్పిస్తున్నాను అనమాట. వాడికి పటికి బెల్లం వేసి హార్లిక్స్ వేసి ఇస్తాను. పటికి బెల్లం ఇక వాడు కొంచెం చల్లటి పాలు తాగుతాడు అనమాట. పటికి బెల్లం కరగటానికి టైం పడుతుంది, అందుకని చెప్పి పటికి బెల్లాన్ని క్రష్ చేశాను ముందు. క్రష్ చేసి కలిపితే త్వరగా కలిసిపోతుంది అనమాట పాలల్లో. పటికి బెల్లం ఇస్తే వాడికి జలుబు లేకుండా కొంచెం ఆరోగ్యంగా ఉంటాడన్న ఉద్దేశంతో అయితే ఇస్తానన్నమాట. పటికి బెల్లంతోనే ఏం స్వీట్ చేసినా వాడికంటూ పటికి బెల్లంతోనే చేస్తాను. నేనైతే పంచదార పెట్టడం చాలా తక్కువ. అయితే పటికి బెల్లం పెడతాను, లేకుంటే బెల్లం పెడతాను, బెల్లం కరిగిచ్చి. లేదంటే ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గానే హనీ తీసుకొచ్చారు, హనీ ఇచ్చేస్తాను. టిఫిన్ లేని రోజు అయితే అటుకులు, పాలు, హనీ వేసి ఇచ్చేస్తాను. అది కూడా ఇష్టంగా తింటాడు. పిల్లలకి మనం ఏం పెట్టినా హెల్తీగానే పెట్టుకోవాలి, గట్టిగా ఉంటారనమాట పిల్లలు. ఇక నా టిఫిన్ అన్నీ పూర్తయిన తర్వాత టిఫిన్ చేసిన అంట్లు అవన్నీ ఒకసారి వేసుకొని రుద్దేశాను అనమాట. ఇలా నాకు ఫాస్ట్ ఫార్వర్డ్లో అంట్లు రుద్దే సీన్ అయితే నాకు చాలా ఇష్టం. నేను ఏ వీడియోలో కనపడినా కానీ చాలా ఇష్టంగా చూస్తాను. అది నాకు ఎందుకో కంటికి అదొక ఆనందం ఇస్తుంది అనమాట. అలాగా వీడియో చూడటం, అంట్లు రుద్దుకోవటం చేయటం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే నాకు ఇష్టంగా అనిపిస్తుంది ఆ వీడియో. నాలాగా మీరు ఎవరైనా ఉంటే ఒక్కసారి నాకు కామెంట్ చేయండి.
వినడానికి సిల్లిగానే ఉంటుంది కానీ ఇక అదొక ఫీలింగ్ అనమాట, అలా ఇష్టం అనిపిస్తుంది. ఇక అంట్లు అయితే రుద్దేశాను. ఇక అంట్లు కడుక్కొని అదే అక్కడ స్టాండ్ పెడదామని చెప్పి ఆ బండ అంతా క్లీన్ చేశాను. ఇక స్టాండ్లో అంట్లు అయితే కడిగేసి పెట్టేసుకున్నాను నేను. 1 by 1 కడిగేసాను అనమాట. మళ్ళీ ఇవే కాదు, ఇవి కేవలం టిఫిన్ చేయగా వచ్చిన అంట్లే. ఇంకా మళ్ళీ వంటలు చేసిన తర్వాత ఇంకా వచ్చాయి, మళ్ళీ అవి రుద్దుకున్నాను. ఇక వీడియోలో ఎన్నిసార్లు అని చెప్పి అంట్లు రుద్దుతూ పెడతామని చెప్పి నేనైతే పెట్టలేదు, ఇక ఇవి మాత్రమే పెట్టాను అనమాట. యాక్చువల్గా నేనైతే మిస్ అయ్యాను అనమాట. ఈ అంట్లు రుద్దే వీడియో చాలా రోజుల నుంచి పెట్టట్లేదు, అందుకే ఈసారి పెడదాం అన్నట్టుగా అని చెప్పేసి పెట్టాను. అంతకుముందు వీడియోలు చాలా వరకు అంట్లు రుద్దినవే ఉన్నాయి, ఎందుకంటే ఆ సీన్ అనేది నాకు ఇష్టం అలా ఫార్వర్డ్లో చూసుకుంటే, అందుకని ఎక్కువగా వీడియోలో నేను ఇది అయితే జోడిస్తాను. చూసారు అంట్లు రుద్దిన వెంటనే ఇక ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం ఫ్లేవర్డ్ రైస్ చేశాను. ఇక డైలీ మామూలు వైట్ రైస్ అయిపోతుందని చెప్పి ఫ్లేవర్ రైస్ చేశాను, అంటే పులావ్ లాగా చేశాను అనమాట. నెయ్యి వేసుకున్నాను, నాకు నెయ్యితో చేసుకోవడం అంటే ఇష్టం అనమాట, అందుకని నెయ్యితో చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఓల్ గరం మసాలా, వెల్లుల్లి వేసుకున్నాను. పచ్చిమిర్చి నేను బద్దలుగా చేయలేదు, అలా వేసుకుంటే రైస్లో తినడానికి బాగుంటుందని వేసుకున్నాను. ఇవన్నీ మిక్సింగ్ అయిన తర్వాత టమాటా పేస్ట్ చేశాను అనమాట. నేను పండు టమాటా తీసి పేస్ట్ చేసేసుకున్నాను, ఎందుకంటే తొక్కలు ఎక్కువ రాకుండా ఉంటాయి అని చెప్పేసి నేనైతే టమాటా పేస్ట్ చేశాను. ఉంటే మీరు పెరుగు కూడా వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే నేను పెరుగు వేయలేదు. ఇక ఒకసారి మొత్తం తాలింపు వేసేసాను. తాలింపు వేసిన తర్వాత నూనె అంతా అంటే ఆ తాలింపు అంతా వేగిపోయి నూనె బయటకు వచ్చిన తర్వాత బాస్మతి రైస్ నేను వేసుకుంటున్నాను అనమాట. నేను బాస్మతి రైస్ ఎప్పుడో తీసుకున్నాను, నా దగ్గర ఉంటే నేను వేసుకుంటున్నాను, చేతి కింద ఉన్నాయిలే అని చెప్పి వేసుకున్నాను. లేని వాళ్ళు నార్మల్ రైస్తోనే చేసేసుకోవచ్చు. ఇక నేను ఆల్రెడీ దానిలో ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసాను. ఇంకా మీకు ఇంకో గ్లాస్ వాటర్ పడతాయి అని చెప్పేసి ఒకసారి తిప్పుకొని మళ్ళీ విడిగా ఇంకో గ్లాస్ వాటర్ అయితే నేను వేసేసుకున్నాను. చూసారు కదా, ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. నేను వేసిన రైస్కి ఆ ఎసరు కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇక రైస్ అది ఉడికేలోపు కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుందా అని చెప్పి రైస్ అయితే పక్క పొయ్యి మీద పెట్టేసాను. అది చిన్న పొయ్యి అనమాట, సిమ్లో పెట్టేస్తే దాని అంతటా అదే అయిపోతుంది, మనం చూసుకునే పని లేకుండా. ఇంకా ఈ స్టవ్ మీద అయితే కర్రీ చేసుకుందామని చెప్పి బాణీ పెట్టుకొని చికెన్ కర్రీ చేస్తున్నాను. కొంచెం గ్రేవీగా చేసుకుందామని చెప్పేసి చేసుకుంటున్నాను. అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను, ఎందుకని ఈ మధ్య కర్రీస్లో ఆయిల్ ఎక్కువైపోతుంది, తగ్గించేయాలి.
నాకే అర్థమవుతుంది ఎక్కువ వేస్తున్నానని చెప్పి. ఇక్కడ నుంచి అయితే తగ్గించుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. ఇక చూసారు కదా, ఫస్ట్ అయితే తాలింపు వేసేస్తున్నాను అనమాట కర్రీ కోసం అని చెప్పేసి. నేనైతే ఈ చికెన్ ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టాను. శుభ్రంగా కడుక్కున్నాను. ఫస్ట్ ఉప్పు పసుపు వేసుకొని శుభ్రంగా కడుక్కొని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేశాను దాన్ని నేను. అంటే లెమన్ వేయలేదు, ఉప్పు పసుపు కారం వేసి మ్యారినేట్ చేశాను. చుక్క నూనె వేయలేదు, వాటర్ కూడా వేయలేదు అనమాట. మ్యారినేట్ చేశాను. చూసారు కదా, చికెన్లోనే వాటర్ బయటకు వచ్చేసాయి. న్యాచురల్గానే వస్తాయి కదా చికెన్లో. ఆ వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత దానిలో టమాటా పేస్ట్ వేసుకున్నాను. ఇందా రైస్లో వేయగా మిగిలిన టమాటా పేస్ట్ కొంచెం అంటే కొంచెం వేసాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ట్యాంగీ ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి నేను అలాగే వేసుకున్నాను. దీనిలో కూడా ఉంటే జీడిపప్పు పేస్ట్ కానీ పెరుగు కానీ వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర పెరుగు లేదు, జీడిపప్పు పేస్ట్ లేదు, అందుకే డైరెక్ట్ మసాలా అయితే వేసేస్తున్నాను. దించే ముందు మసాలా వేసుకొని కొంతసేపు మసాలా వేగిందాక కూడా మూత పెట్టుకొని నేను కొంతసేపు ఉడికించుకున్నాను. కాసేపు ఉడికించుకునే అంటే ఫ్రై అవుతుంది అనమాట. మసాలా కూడా ఈవెన్గా కర్రీకి పట్టే విధంగా ఫ్రై అవుతుంది అలా మూత పెట్టేస్తే. చూసారు కదా, రైస్ కూడా అయిపో వస్తుంది, దగ్గరకు వచ్చేస్తుంది. కర్రీ కూడా ఇక ప్రిపేర్ అయిపోయింది అనమాట, మొత్తం ఈవెన్గా కుక్ అయిపోయింది. ఇక నేనైతే టేస్ట్ కూడా చేశాను, ఇక క్లిప్ మాత్రం చూపించలేదు. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఉప్పు కారం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. ఇంకా లివర్ ఫ్రై కూడా చేశాను కానీ నేను చూపించలేదు, మొన్న చూపించాను ఆల్రెడీ, నా వీడియోలో ఉంది ఆ ఫ్రై, అందుకే నేను మళ్ళీ అయితే చూపించలేదు. ఇక అన్నం అయితే అయిపోయింది. ప్లేట్లో అయితే లంచ్ చేయడం కోసం అని చెప్పి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆ ప్లేట్ అయితే అప్పటికే మా వారు వచ్చేసారు డ్యూటీ నుంచి ఇంటికి, మా వారి కోసం అని చెప్పేసి ప్లేట్ రెడీ చేస్తున్నాను. ఈ మధ్య మా వాడు కూడా వాడంతట వాడు తినటం మొదలుపెట్టాడండి. అంతకుముందు బాగా సతాయిచ్చేవాడు, అసలు తినేవాడు కాదు. ఈ మధ్య పర్లేదు, వాడంతట వాడికి వేసిస్తే వాడు తినేస్తున్నాడు, ఇష్టంగా తినేస్తాడు. మా వాడికి నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం. ఓకేనండి, మరి ఇక ఈ వీడియోనైతే ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం, ఇక్కడైతే నేను కుంకుడుకాయలు కొట్టుకుంటున్నాను తలస్నానాలు చేద్దామని. మా వాడికి కూడా చేయించాలి, క్రాఫ్ వేయించుకొని వచ్చాడు. ఈ మధ్య వాడు స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టి పేలు బాగా ఎక్కించుకొని వచ్చాడండి. ఆ వేపాకు కుంకుడుకాయలు వేసి బాగా రుద్ది ఏమన్నా అవి పోతాయేమో అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. పోతే రిజల్ట్ కంపల్సరీ చెప్తాను. ఓకేనా మరి, బాయ్ అండి. నా వీడియోని సబ్స్క్రైబ్.